Hi friends, welcome back to my channel. నేను ఈరోజు సర్వప్ప ఇంకా తపాల చెక్క, మన తెలంగాణలో ఫేమస్ అయినటువంటి సర్వపిండి ఎలా చేయాలో ఇప్పుడు మీకు చూపిస్తాను. దానికోసం అయితే పల్లీలు ఇక్కడ వేయించుకుంటున్నాను. పల్లీలు ఎక్కువ తినేవాళ్ళు ఎక్కువ వేసుకోవచ్చు, లేకపోతే తక్కువైనా వేసుకోవచ్చు. తర్వాత ఇక్కడ బియ్యం పిండి, నేను ఇక్కడ రెండున్నర కప్పుల బియ్యం పిండి తీసుకుంటున్నాను. దాంట్లో ఒకటిన్నర టేబుల్ స్పూన్ ఉప్పు వేసాను. తర్వాత తెల్ల నువ్వులు వేస్తున్నాను. తర్వాత హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు, ఒకటిన్నర టేబుల్ స్పూన్ కారం, ఆనియన్స్ మంచిగా కట్ చేసుకొని వేసుకోవాలి. తర్వాత మనం వేయించిన గింజల్ని పొట్టు తీసేసి ఇలా వేసుకోవాలి. హాఫ్ కప్పు వరకు వేసుకున్నాను. తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్, తర్వాత కరివేపాకు వేసుకొని అన్నీ మిక్స్ చేసుకోవాలి. ఇక ఈ రెసిపీని నేనైతే మా అమ్మ దగ్గర నుంచి నేర్చుకోలేదు, నా ఫ్రెండ్ దగ్గర నుంచి నేర్చుకున్నాను. టెన్త్ క్లాస్లో నా ఫ్రెండ్ వాళ్ళ ఇంట్లో ఎప్పుడు ఇదే చేసేది. వాళ్ళ ఇంటికి వెళ్ళడం, తను చేయడం చూడడం అలా వచ్చేసింది. ఇప్పుడు అన్నీ కలిపేసుకున్నాం కదా, తర్వాత వాటర్ కొద్ది కొద్దిగా యాడ్ చేసుకుంటూ మనము ముద్దలాగా పిసుక్కోవాలి. ఇది చేయడము ఈజీ, ఇంకా తింటుంటే ఆ రుచి అనేది చాలా అంటే చాలా సూపర్గా ఉంటుంది. ఒకేసారి మొత్తం వాటర్ పోసుకోకుండా కొద్ది కొద్దిగా కలుపుకోవాలి. సేమ్ ఇక చపాతి పిండిలాగే దగ్గరికి ఒత్తుకోవాలి. ఒత్తుకున్న తర్వాత ఇప్పుడు ఈ సర్వపిండి చేయడానికి ఒక పెద్ద వెడల్పటి గిన్నె తీసుకున్నాను. తీసుకొని అందులో ఆయిల్ పోసేసుకొని మనము ఉండలు చేసేసుకోవాలి. ఒక్క సర్వపిండికి ఇంత పెద్ద ఉండ తీసేసుకొని మనం ఒత్తుకోవాలి. ఇట్లా పెద్ద పెద్ద ఉండలు తీసేసుకొని మనం గిన్నెకి మెత్తుతూ ఉండాలి. ఫస్టే ఆయిల్ పోసేసుకుంటాం కదా, అది స్మూత్గా వెళ్ళిపోతూ ఉంటుంది. ఇక రొట్టె అయితే పల్సగా పెట్టుకోవాలి. ఫస్టే నూనె గిన్నెలో మంచిగా పోసుకొని స్ప్రెడ్ చేసుకోవాలి, లేకపోతే గిన్నె కప్పు అంటే సరిగా రాదు. నూనె కొద్దిగా బాగానే పడుతుంది దీనికి, కానీ రుచి మాత్రం బాగా ఉంటుంది. ఇట్లా వేళ్ళతో స్ప్రెడ్ చేస్తూ ఉంటే పోతూ ఉంటుంది, పల్సగా అవుతూ ఉంటుంది. ఫస్ట్ కొత్త కొత్తగా నేర్చుకునే వాళ్ళకు కూడా చాలా ఈజీ చేయడము. ఒక్క రొట్టెకి టెన్షన్ అవుతుంది కానీ తర్వాత రొట్టెలన్నీ ఈజీగా చేయొచ్చు. ఇట్లా హోల్స్ పెట్టుకొని అందులో ఆయిల్ పోసుకుంటే ఇంకా మంచిగా ఉడుకుతుంది అప్ప అనేది. ఈ సర్వప్ప అనేది కొంచెం గట్టిగా కాలితేనే టేస్ట్గా ఉంటుంది, మెత్త మెత్తగా ఉంటే అంత టేస్ట్గా అనిపించదు. ఇప్పుడు ఇంకో కడాయిలో తీసుకొని అందులో ఆయిల్ పోసేసుకొని ఇంకొక సర్వప్పను పెట్టేసుకుందాం మనము. సేమ్ అలాగే లావటి ముద్ద తీసేసుకొని ఇలా వేళ్ళతో స్ప్రెడ్ చేస్తూ ఉండాలి అప్పని. రెండు గ్యాస్ స్టవ్ల మీద రెండు గిన్నెలు పెట్టేసుకుంటే రెండు రౌండ్లో కంప్లీట్ అయిపోతుంది మనకి. ఇక్కడ ఓన్లీ వేళ్ళతోటే పని. అగో అలా నేను కడాయి అట్లా ఉంచేసి సైడ్ సైడ్కి ఫింగర్స్తో స్ప్రెడ్ చేస్తూ ఉన్నాను.
టైంపాస్కి ఏమన్నా తినాలనిపిస్తుంది కదా, అలాంటప్పుడు ఇలా నాలుగు గిన్నెలు పెట్టేసుకున్నాం అనుకోండి, భలేగా ఉంటుంది. ఇలా మొత్తం స్ప్రెడ్ చేసుకున్న తర్వాత దీనికి కూడా హోల్స్ పెట్టేసుకొని ఆయిల్ పెట్టేసుకొని మనము స్టవ్ మీద పెట్టేసుకోవాలి. మీడియం ఫ్లేమ్లో ఉడికించుకోవాలి. దీనికి క్యాప్ పెట్టాను కానీ అది సరిగా ఉడకలేదు. ఇది క్యాప్ పెట్టండి చూడండి ఎంత భలేగా పర్ఫెక్ట్గా ఉడికిందో. క్యాప్ తీసేస్తేనే మంచిగా ఉడుకుతుంది. క్యాప్ పెడితే అది మెత్తగా వస్తుంది, మనకు క్రంచీగా రాదు అది. సర్వపిండి చూడండి ఆల్మోస్ట్ మనకి రెడీ అయిపోయినట్టే. కడాయిలో మూత పెట్టుకోకుండా ఉడికింది చూడండి ఎలా ఉందో. ఇది మాత్రం భలే టేస్ట్గా ఉంటుంది. దీన్ని నేను హాట్ బాక్స్లో పెడుతున్నాను. బయట పెడితే ఆవిరి గట్టిగా అయిపోతుంది. హాట్ బాక్స్లో అయితే మంచిగా ఉంటుంది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి.